Welcome to Bulls of Andhra.
నమస్తే మిత్రులారా, మరో వీడియోతో అయితే మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం DVR మెమోరియల్ దేవభక్తుని చక్రవర్తి గారు, కానూరు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి షెడ్డుకి అయితే రావడం జరిగింది. వారి దగ్గర ఏమేమి గిత్తలని అవి ఏమేమి భాగాలను అయితే చూపించడం జరుగుతుందండి. మీరు మొదటగా చూస్తుంది ఈ గిత్త వచ్చేతలకి జూనియర్ ధీరా అంటారు, మరియు చంద్రాన్ని గిత్తని కూడా అంటారండి. రాయలసీమ చంద్రాన్ని దగ్గర నుంచి కొనుగోలు చేశారండి గిత్తని. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ అయితే దిగాలండి గిత్త. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ దిగాలని. దీని పేరు వచ్చేసరికి జూనియర్ ధీరా. ఇప్పుడు మీరు చూస్తున్న వచ్చేసరికి ఇది కేటగిరీ దిగిందండి గిత్త. రీసెంట్గా అవసరారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేశారండి మూడు గిత్తల్ని చక్రవర్తి గారు. దాంట్లో ఒక గిత్త అండి ఇది. గిత్త అయితే కేటగిరీ ఆడింది, ప్రజెంట్ కేటగిరీలో ఉందండి గిత్త. ఇప్పుడు మీరు చూసేది రెండో గిత్త అండి. మూడు గిత్తల్లో ఇది రెండో గిత్త అండి. అవసరారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన దాంట్లో రెండో గిత్త ఇది. ఇంకోటి కేటగిరీ ఆడిందేనండి. మొత్తం మూడు గిత్తలను అయితే కొనుగోలు చేశారు. ఇరవై ఏడు లక్షల చిల్లరకి కొనుగోలు చేశారండి వేగనాటి అవసరారెడ్డి గారి దగ్గర నుంచి. దాంట్లో ఇది రెండో గిత్త. ఇప్పుడు మీరు చూసేది ఇది మూడో గిత్త అండి. ఇది కూడా కేటగిరీ ఆడింది. మొత్తం మూడు గిత్తల్లో ఇది మూడో గిత్త అండి. వేగనాటి వసరారెడ్డి గారి దగ్గర నుంచి కొనుగోలు చేసిన దాంట్లో చక్రవర్తి గారి దగ్గర మూడు కేటగిరీ ఆడాల్సినవి ఆడినవి అయితే ఉన్నాయండి. ఇప్పుడు మీరు చేసేది అయితే ఇది ఇప్పర్ల వెంకటేశ్వర గారు డాక్టర్ అంటారండి, వీరవల్లి వారి దగ్గర నుంచి తీసుకొచ్చిన జతలో ఒక గిత్త అండి ఇది. నెక్స్ట్ ఇయర్ కేటగిరీ అయితే దిగాలి గిత్త. డాక్టర్ జత కూడా జతలో ఒక గిత్త అండి ఇది. ఇది ఇంకో గిత్త అండి, డాక్టర్ గారి దగ్గర నుంచి తీసుకొచ్చిన ఇంకో గిత్త అండి. ఇది కూడా కేటగిరీ అయితే ఆడాలి నెక్స్ట్ ఇయర్. మొత్తం మూడు గిత్తలు కేటగిరీ ఆడినవి ఆడాల్సినవి ఉన్నాయండి, మూడు జతలు ప్రజెంట్ చక్రవర్తి గారి దగ్గర. ఇప్పుడు మీరు చూస్తుంది అయితే సీనియర్ రుద్రభద్ర అండి. చక్రవర్తి గారికి మంచి పేరు ప్రఖ్యాతులు తీసుకొచ్చినాయండి కేటగిరీ దగ్గర సీనియర్ దాకా. సీనియర్ రుద్రభద్ర రిటైర్ అయినాక ప్రజెంట్ షెడ్లో అయితే ఉన్నాయండి. రిటైర్మెంట్ ఇచ్చారు ఈ జతకి. రుద్రభద్ర, సీనియర్ రుద్రభద్ర. ఇవి షెడ్లో ఉన్న ఆవులండి, పుంగనూరు ఆవులు మరియు నాటు ఆవులండి షెడ్లో ఉంటాయండి. ఇప్పుడు మీరు చూసే తెల్లకి గిత్తలు కట్టేసే ప్రాంతాన్ని మార్నింగ్ పూట ఇక్కడ గిత్తలు కట్టేసి దాన అయితే పెడతారు.
ఇది అయితే బేటా వేసే ప్రాంతం అండి. బేటాలు ఇక్కడే వేస్తారు గిత్తలకి. ఇక్కడ టచ్ బాల్ దగ్గర నుంచి సీనియర్ బండ దాకా అయితే మొత్తం బండ్లు ఇక్కడే ఉంటాయండి వీళ్ళ దగ్గర. ఇది మూడు వందల అడుగుల కోర్టు అండి. Thank you friends for watching Bulls of Andhra.